ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా అనుదినము మన ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, దర్శిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. మన భయముల నుంచి ఆయన మనకు విడుదలను, నెమ్మదిని అనుగ్రహిస్తున్న దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఈ దినచర్యను ప్రభు యొక్క ప్రత్యక్షపు వాక్కుతో ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనలు అరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములను చదువుకుందాం. ప్రభువు స్తుతినొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయ్యున్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగచేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం మన కొరకు ఆయన కృప ద్వారా అనుగ్రహించి ఉన్నాడు. కీర్తనలు అరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములలో ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనే మన పక్షమున మన భారములను ఆయన పైన, అవును ప్రియ దేవుని బిడలారా, ఆయన మన భారములను భరించు దేవుడుగా ఉన్నాడు. ఆయనే మన రక్షణకర్త అయిన దేవుడుగా ఉన్నాడు. ఒక దినము కాదు, అనుదినము కూడా. అదే కదా చదువుకుందాం. ప్రభువును ప్రభువు స్తుతినొందునుగాక, అనుదినము ఆయన మన భారములను భరించు దేవుడుగా ఉన్నాడు. అంతేకాదు, మరణము తప్పించుట యెహోవా వశము. ఎందుకంటే దేవుడు మన పక్షమున పూర్ణ రక్షణ కలుగచేయు దేవుడై ఉన్నాడు. కనుక మరణము తప్పించుట ఆయన వశములో ఉన్నది. ఏ పరిస్థితిని బట్టి, ఏ మరణ భయమును బట్టి, ఏ వ్యాకులతను బట్టి ఈ ఉదయకాలము నీ అంతరంగము నిండుకొని ఉన్నప్పటికీ నీవు ఏ పరిస్థితికి భయపడనవసరం లేదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఏ మరణ భయము కూడా నిన్ను ఏమీ చేయలేదు. మరణము తప్పించుట యెహోవా వశము కనుక నీ హృదయ అంతరంగమును కలవరము చెందనీయొద్దు అన్నాడు ఏలియా. మరి అహాబు రాజుతో ప్రభువైన యెహోవా సెలవిచ్చిన వాక్కు మూడున్నర సంవత్సరములు మరి వర్షము కురవదు అని ఆజ్ఞాపించాడు. ప్రభువు మాటను బట్టి కానీ దేశమంతా కరువులో ఉండి ఉండగా ఏలియాను పోషించే భారము, బాధ్యత ప్రభు పైన వేసుకున్నాడు. అది కూడా మరి ఒక కెరీతు వాగు దగ్గర ఆ నీరు త్రాగుతూ ఉండు ఏలియా, నీవక్కడ దాగి ఉండు, నేను చెప్పేంత వరకు కూడా నేను నీకు ఆహారము తీసుకొని రావడానికి కాకోలమునకు ఆజ్ఞాపిస్తాను అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. మరి ఏలియాను దేవుడు కాకుల ద్వారా పోషించాడు. శ్రేష్టమైన ఆహారము ప్రతి ఉదయము ప్రతి సాయంకాలము ఏలియాకు శ్రేష్టమైన ఆహారము ఎవరు మోసుకొని వచ్చారు? కాకులు. అవును ప్రియ దేవుని బిడలారా, మరి ఎన్నడూ కూడా కాకి ఎవరిదైనా చేతిలో మరి ఉన్న ఆహార పదార్థమును మరి తీసుకొని లాక్కొని వెళ్ళిపోయే అనుభవము కాకి అనుభవము. కానీ అటువంటి కాకిని లో దేవుడు లోపరుచుకొని సేవకుని పోషించుటలో ప్రభు ఆ భారమును ఆయన తీసుకొని ఉన్నాడు. ఎందుకు అనంటే ఏలియా దేవుని విషయంలో భారము కలిగిన వ్యక్తి, దేవుని విషయంలో బాధ్యత కలిగిన వ్యక్తి, దేవుని విషయంలో రోషము కలిగిన వ్యక్తి. అవును, ఎవరైతే ఆయన విషయంలో బాధ్యత కలిగిన వారుగా, భారము కలిగిన వారుగా, ఆయన చిత్తమును నెరవేర్చేవారుగా ఉంటారో వారి విషయములలో ఆయన వారి భారములను మన పక్షమున, మన భారములను ఆయన మోసే దేవుడు. మనలను పోషించే భారము, మనలను సంరక్షించే బాధ్యత, మరణము తప్పించుట ఆయన వశములో ఉన్నది. ఆనాడు మరి ప్రభు యొక్క ఆజ్ఞ ప్రకారముగా మూడున్నర సంవత్సరములు వర్షము కురవనందున ఆ దేశములో కరువు, మరణము, మరి ఎంతో రోదన ధ్వని వినపడుతూ ఉన్న ఆ యొక్క సమయములో సేవకునికి శ్రేష్టమైన ఆహారము ఉదయకాలము సాయంకాలము ఆయన అనుగ్రహించిన దేవుడు. అది కూడా ఒక అవిధేయత చూపే ఒక అవిధేయతకు సూచనగా. అవును ప్రియ దేవుని బిడలారా, ఒక కాకి, అవును, నీ విషయంలో నీ శత్రువులను కూడా వాడుకుంటారు. నీకు మేలు జరిగించడానికి నీ శత్రువులను కూడా ప్రభువు ఆయన అంటున్నాడు కదా, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరముగా ఉన్నప్పుడు వాని శత్రువులను కూడా ఆయన మిత్రులుగా మార్చే దేవుడు. కనుక ఏ పరిస్థితిని బట్టి నీవు భయపడవలసిన అవసరం లేదు. ఒక ప్రక్కన దేశములో మరణము, మరి ఎక్కడ చూసినా కూడా కరువు, ఆకలి దప్పులు, అటువంటి సమయంలో తన సేవకుని దేవుడు పోషిస్తూ ఉన్నాడు. అంతేకాదు, సారెపతు విధవరాలు ఆ గృహములో కూడా అధీనురాలు. అవును ప్రియ దేవుని బిడలారా, ఆమె యొక్క బీదరాలు, ఆమె కుటుంబమును సేవకుని యొక్క మరి ఆయన యొక్క పోషణను కూడా ప్రభువు మరి ఆశీర్వదించాడు, వారిని సంరక్షించాడు. దీనుల పక్షాన, దరిద్రుల పక్షాన, దిక్కులేని వారి పక్షాన ఆయన ఉండే దేవుడు. అవును, వారిని విడువని దేవుడు ఆయన, దిక్కులేని వారికి అవును తండ్రిగా, రక్షకుడుగా. అవును ప్రియ దేవుని బిడలారా, ఎటువంటి అనుభవంలో వారు మంచి ఆహారమును, శ్రేష్టమైన ఆహారమును మరి చదువుకున్న వాక్యం, మీ పక్షమును ఆయన భారము వహించే దేవుడు. మన భారములను ఆయన పైన వేయమని ఆయన చెప్తూ ఉన్నాడు. ఏ పరిస్థితిని బట్టి చింతిస్తూ ఉన్నావు? ఆయన నీ పక్షాన ఉన్నాడు. ఏలియాను మరి పోషించిన దేవుడు, ఏలియాను భద్రపరిచిన దేవుడు. ఎందుకంటే దేవుని విషయంలో భారము కలిగిన వ్యక్తి కనుక నీవు కూడా దేవుని పక్షమున భారము కలిగి, బాధ్యత కలిగి, దేవుని ఆజ్ఞను గైకొనే విషయంలో, దేవునికి విధేయత చూపే విషయంలో, దేవుని చిత్తాన్ని జరిగించే విషయంలో ప్రతి ఉదయము కూడా ఆయన అనుగ్రహిస్తున్న ఆయుష్కాలపు దినములో ఆయన రాజ్యమును నీతిని వెదుకుటలో నీవు ఉన్నావా? ఆయన గురించిన ఆలోచన. అవును ప్రియ దేవుని బిడలారా, మరి అటువంటి వారిని ప్రభు విడిచిపెట్టనంటూ ఉన్నాడు. దేవునికి దూరముగా ఉండి దేవుని సన్నిధికి రాకుండా దేవుడు మేలులు చేయాలి అంటే అది అసాధ్యం. మొదట నీ హృదయము దేవుని ఎదుట అంగీకార యోగ్యముగా, నిందారహితముగా, పరిశుద్ధముగా ఉన్నట్లయితే, దేవుని విషయంలో భారము కలిగిన మరి అనుభవంలో నీవు ఉన్నట్లయితే నీ భారములన్నీ ఆయన తన పైన వేసుకొని మరణము తప్పించుట యెహోవా వశము. అవును, ఆయన నీ రక్షణకర్త, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను సంరక్షించే దేవుడు. కనుక ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయన భారమును, అవును, ఈ లోకములో నా కళ్ళ ఎదుట నశించిపోతున్న ఆత్మల కొరకు నేను గోజాడాలి, నేను ప్రార్థించాలి, దేవుని ప్రేమను గురించిన శుభవర్తమానము వారికి తెలియచేయాలి అన్న భారముతో, ఏలియా వంటి రోషముతో, పరిశుద్ధతతో నీ భక్తి జీవితాన్ని కాపాడుకో. తద్వారా మెండైన కృప, సమృద్ధికరమైన ఆశీర్వాదం ప్రభు నీకు అనుగ్రహించాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి దేవుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపి ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభు, మా పక్షమున నీవే మా భారములను వహించే దేవుడుగా, భరించే దేవుడుగా, మాకు రక్షణకర్త అయిన దేవుడుగా ఉన్నావు. మరణము తప్పించుట నీ వశములోనే ఉన్నది ప్రభువా, నీకు స్తోత్రములు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ విషయములో నాయనా భారము కలిగి, వేదన కలిగి, మరణ భయము కలిగి, దుఃఖముతో, వేదనతో, భయముతో ఉన్నారో అట్టి బిడ్డలను మీరు దర్శించారు, ఆదరించారు. అవును ప్రభువా, ఏలియా వంటి భారము నశించిపోతున్న ఆత్మలు అవిధేయులుగా మార్గము తప్పి పాపములో జీవిస్తున్న వారి విషయంలో ఎంతో భారముతో, రోషముతో దేవుని ఎదుట గోజాడుకున్న ఏలియా వంటి స్వభావము, ఏలియా వంటి హృదయము, నీ విషయములో భారమైన హృదయము ఈ మాటలు విన్న ప్రతి బిడ్డకి అనుగ్రహించండి. తద్వారా నీవు మా భారములను భరించే దేవుడు. మరణమును తప్పించుట నీ వశములోనే ఉన్నది. నీ బిడ్డలు నాయన నీ మనస్సును, నీ యొక్క అంతరంగమును, అవును ప్రభువా తండ్రి, హృదయ అంతరంగాలను పరిశీలన చేసే దేవుడవు నాయన.
తండ్రి నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా, నీ ఆజ్ఞను గైకొనుటయే ప్రేమ అన్నావు ప్రభువా. నీ ఆజ్ఞ గైకొనుటయే విధేయత. ఆజ్ఞ గైకొని సమృద్ధికరమైన దీవెన పొందుకొని అనుదినము నీలో సంతోషించే కృపను నీ బిడలకి అనుగ్రహించమని, ఈ దినమంతటికి కావలసిన మెండైన కృపతో నీ బిడలను నింపమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.